నమస్కారం అండి. మన పల్నాడు ప్రాంతంలో ఎక్కువగా పండే పంట కూడా మిర్చి పంటే. ఆ మిర్చి పంట కోతల టైంలో మాత్రం కూలీలు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడ వేరే ఊరు నుంచి ఉన్నోళ్ళు కూడా వచ్చి అక్కడ ఉండి ఆ కోతల టైంలో పంట మొత్తం అయిపోయిన తర్వాత దాకా ఉండి కూడా వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారండి. కూలీలతో పని చేపించాలంటే పొలాల్లో అది కొంత సామాన్య విషయం కాదు. వాళ్ళతో మనం ఎంతో లౌక్యంగా ఉంటూ కొంతమంది పని చేస్తూ ఉంటారు, కొంతమంది ఏమో కొంచెం పని చేస్తున్నట్టు ఉంటారు. కానీ మనము తక్కువ టైంలో పంట మొత్తాన్ని మనం మరి మిర్చి పంట మొత్తం వాటిని కోపించాలి చేయాలంటే కూలీలతో ఎంతో లౌక్యంగా ఉండి చేసి వాళ్ళతో ఒక రోజులోనే మనము ఇంతని
ఒక రోజులో 3 కింటాలు 4 కింటాలు అలా తీయచ్చు.
ఆ వచ్చిన పంటను కూడా అప్పుడే మార్కెట్కి తరలించమండి, ఆరేయాలి. ఇదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. మేమైతే కూలీలని ఎర్లీ మార్నింగ్ కూలీలని దించేసి మిర్చి పంట అయితే కోపిచ్చేస్తున్నామండి. మా చక్రాపాలెం తండా సైడు, బొల్లాపల్లి మండలం సైడ్ అయితే మార్నింగ్ 7 నుంచి 10 వరకు చేసేదానికి 200 కూలీలు ఇస్తారు. అంటే 7 గంటల నుంచి 10 గంటలు చేసే వర్క్కి 200 ఇస్తారు. అలాగే 10 గంటల నుంచి సాయంత్రం 5 దాకా చేసే పనికేమో 400 ఇస్తారు. సో ఈ మిర్చి కోతల టైంలో కూలీలు వచ్చేసి రోజుకొచ్చి 600 వాళ్ళు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మిర్చి కోత టైం కాబట్టి కూలీలకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. అదిగాక మిరపకాయలు ఒకేసారి అన్నీ కోపించాల్సి వస్తుంది కాబట్టి చూడండి, ఒక్కొక్క పట్టికి ఒక్కొక్క కూలీ ఇచ్చేసి ఇలా సంచులు ఉంటాయి, సంచులు ఇచ్చేస్తారు. సంచులు ఇచ్చిన వాటిల్లో ఇలా మిరపకాయలు కోసేసి పెద్ద గోన సంచిలో మాత్రం ఈ మిరపకాయలన్నింటినీ ఓ సంచిలో వాటిని అన్నింటినీ సర్దుకునేదాకా వాటిని పెట్టేస్తూ ఉంటారు. ఏ పట్టెకి ఆ పట్టె తీస్తున్న వాళ్ళ కూలీల దగ్గర నుంచి మిరపకాయలన్నీ తీసి పెద్ద గోన ఆ సంచుల్లో వేసేసి ఇలా కట్టేస్తారు. అది అది పచ్చి మీద ఉంటాం కాబట్టి చాలా బరువుగా ఉంటుంది. అది ఆ బరువుగా ఉన్నదాన్ని మనం తీయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో దాన్ని మాత్రం కంపల్సరీగా జెంట్స్ తీసుకెళ్లాల్సిందే. అలా వాటిని ఆ పొలం దగ్గర నుంచి కల్లోలాలకు తీసుకెళ్తారు.
అది పచ్చి మీద ఉంటుంది కదా, దాన్ని కుప్పలుగా పోయకుండా కొంచెం వాటిని బాగా పల్చగా ఆరేయటం అనేది జరుగుతుంది.
కల్లోలాగా తీసుకెళ్ళి
అలా తెచ్చిన మిర్చి పంటలో కూడా అలాగే వాటిల్లో కొన్ని పాడైపోయిన మిర్చి ఉంటుంది, తెల్లగా వచ్చేసి ఉన్నాయి, అలాగే కొంచెం పురుగు పట్టినవి ఉంటాయి. వాటన్నింటినీ కంపల్సరీగా గ్రేడ్ చేయాలి. తాల్ మిరపకాయలు అంటారండి. తాల్ మిరపకాయలు అంటే అవి కొంచెం బాగా కలర్ఫుల్గా ఉండవు, కొంచెం తెల్లగా వచ్చేస్తాయి. వాన తాకిడికి పురుగు తాకిడికి అవి మాత్రం కలర్ మారిపోతూ ఉంటాయి. అచ్చంగా బాగా ఎర్రగా ఉన్న మిరపకాయలు ఓ పక్క, అలాగే తాల్ మిరపకాయలు ఓ పక్క అనేది గ్రేడ్ చేస్తారు. అది కూడా మళ్ళీ కూలీలను పెట్టి మొత్తం గ్రేడ్ చేయాలి. మిర్చి పంట కల్లా పండించటం ఒక ఎత్తు అయితే ఈ మిరపకాయలు కోవిచ్చటము అలాగే వీటిల్ని గ్రేడ్ చేయటము, గ్రేడ్ చేసి మార్కెట్కి తరలించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఆ తాలు మిరపకాయలు వేరటానికి కూడా మళ్ళీ కూలీలను పెట్టుకోవాలి, కోయటానికి కూలీలు పెట్టాలి, ప్లస్ అలాగే ఆ తాలు మిరపకాయలు గ్రేడ్ చేయటానికి కూడా కూలీలు పెట్టేసేయాలి. వాటిని మళ్ళీ సంచుల్లో ఎత్తిచ్చి మార్కెట్కి తరలించాలి. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే వాళ్ళే వచ్చి మన దగ్గరకు వచ్చి దళాలు తీసుకెళ్తూ ఉంటారు. కానీ మార్కెట్ రేటుకి ఇక్కడికి కొంచెం చాలా వరకు డిఫరెంట్ ఉంటుంది. అంటే ట్రావెలింగ్ ఖర్చు పెట్టుకొని మరి మన మార్కెట్కి తరలించే స్తోమత కూడా కొంతమందికి లేకపోవటం వల్ల ఇంక అక్కడ ఇక్కడ ఒకే రేట్లే కొంచెం అటు ఇటు అన్నట్టుగా మొత్తం చూసుకొని వాటిని సేల్ చేయటం అనేది జరుగుతుంది. కింటా ధర వచ్చేసి 25,000 రేటు పలుకుతుందండి.